అందరికీ నమస్తే. ఇప్పుడు మా చిత్తూరు ప్రాంతంలో ఐదు చోట్ల గంగమ్మని మీకు చూపిస్తాను. ఏ గంగమ్మ బాగుందో మీరే చెప్పండి. ముందుగా దొడ్డిపల్లెలో ఉన్న గంగమ్మ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ వేషధారణ చాలా బాగుంది. ఒకసారి మీరు చూడండి. ఇక్కడ ప్రతి సంవత్సరము చాలా బాగా చేస్తారు. చాలామంది ఈ విధంగా వేషధారణలో ఉండి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందన్నమాట చూసే కూడా. చూడండి, చాటా పొరక డ్యాన్స్. ఇది మా చిన్నప్పుడు ఎప్పుడో చూసాము. ముందు వీధుల్లోకి వచ్చి ఈ విధంగా వేసేవారనమాట. గంగమ్మ కూడా అందంగా ప్రశాంతంగా ఉంటుంది. చూసే కొద్దీ చూడాలనిపించేది గంగమ్మేనండి. అవునా కాదా మీరే చెప్పండి. ఏ గంగమ్మ దగ్గరికి వెళ్ళినా పసుపు, కుంకుమ, గాజులు, నిమ్మపండు, పూలు ఏదో ఒకటి ఉండేవి ఇస్తారండి. ఇక రెండవ ప్లేస్లో కట్టమంచికి వచ్చామన్నమాట. కట్టమంచిలో అయితే రద్దీ అయితే ఎక్కువగా లేదు. అలాగే ఎటువంటి హడావడి కనబడలేదు. ముందు రోజు రాత్రి అంతా జరిగిందంట. చూడండి, అమ్మవారు ఎంత ప్రశాంతంగా ఉన్నారో. ఇక్కడ కూడా అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. ఇక ముచ్చటగా మూడవ చోటుకు వచ్చేసామన్నమాట. ఆ చోటు వచ్చి నేను పుట్టి పెరిగిన మా కొంగారెడ్డిపల్లె ఊరు అనమాట. ఆ ఊరిలో అమ్మవారంటే అందరికీ చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుందో. పుట్టి పెరిగిన ఊరు కాబట్టి మమకారం కూడా ఎక్కువే. ఇక్కడ నాకు నిమ్మపండు, అరటిపండు, కుంకుమ, పూలు ఇచ్చారనమాట. అలాగే దానితో పాటు పెద్ద గులాబీ పూలమాల కూడా ఇచ్చారు. గులాబీ పూలమాలను చూసిన వెంటనే ఎక్కడ లేని సంతోషం వేసిందనమాట. అడక్క ముందే అమ్మవారి దగ్గర నుంచి అన్నీ వస్తే అమ్మవారు వరమిచ్చిందనే భావిస్తాము. అలాగే ఈ గులాబీ పూలమాలను నేను మా ఇంటి సింహద్వారానికి వేస్తాను. ఏ గుడికి వెళ్ళినా ఏ మాల ఇచ్చినా నేను మా ఇంటి సింహద్వారానికే వేస్తానన్నమాట. మీ ప్రాంతంలో గంగమ్మ జాతర ఎలా జరిగిందో ఒకసారి కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ కూడా చాలా హడావడి కనబడుతుంది. మీరు కూడా ఒకసారి చూడండి.
ఇక ఇక్కడ చిన్న అమ్మవారిని పుట్టలో నుంచి బయట వచ్చే విధంగా సెట్ చేశారనమాట. ఇది చాలా హైలైట్. ప్రతి సంవత్సరము కొత్త కొత్తగా ఒకటి పెడతారు. బాగుంది కదా, మీకు నచ్చిందా? తర్వాత నాలుగవది చిత్తూరు గంగమ్మ దగ్గరికి వచ్చాము. కానీ రష్ ఎక్కువగా ఉండడం వల్ల లోపలికి వెళ్ళలేకపోయాం. తర్వాత ఐదవదిగా మేము ఉన్న మురకంబట్టులోని గంగమ్మ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడే జాతర ఎలా చేశానో, ఏ విధంగా చేశానో వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి.